హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్స్కి పెండింగ్ బిల్లు జమ అయ్యే తాజా సమాచారం వచ్చే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీజిఎల్ఐ బడ్జెట్ విడుదల అండి. ఏపీజిఎల్ఐ బడ్జెట్ అయితే విడుదల, పెండింగ్ బిల్లులు, పిఎఫ్ లోన్లు, మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ చూద్దాము. నమస్తే మిత్రులారా, AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల పెన్షన్లకు సంబంధించి పలు ముఖ్యమైనటువంటి ఆర్థిక అప్డేట్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఏపీజిఎల్ఐ, పిఎఫ్ లోన్లు, మెడికల్ రియంబర్స్మెంట్, డిఆర్ బకాయిలు, ఇతర చెల్లింపుల గురించి ఒక క్విక్ అనాలిసిస్తో మనమైతే డిస్కస్ చేసుకుందాము. వాటి పరిస్థితి ఎలా ఉంది, ఎప్పుడు జమ అవుతాయి అనేది. ముఖ్యంగా ఏపీజిఎల్ఐ పెండింగ్ బిల్లుల కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం అదనపు బడ్జెట్ను కేటాయించింది. ఏంటంటే AndhraPradesh government life insurance A P G L I డిపార్ట్మెంట్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సో సంవత్సరానికి సంబంధించి అదనపు బడ్జెట్ అయితే ఆర్థిక శాఖ విడుదల చేసింది. ఎంత అంటే ఆరు లక్షల తొంభై వేలు, దాదాపు ఏడు లక్షల రూపాయలు అదనంగా బడ్జెట్ను మంజూరు చేశారు. G O M S number two seven zero six dated on twenty eighth October two thousand twenty five ప్రకారంగా అయితే ఈ యొక్క జీవో తీసుకురావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీవోలో ఈ బడ్జెట్ వివరాలు ఏవైతే ఉన్నాయో, బడ్జెట్ విడుదల ఏపీజీఎల్ఐ హెడ్ క్వార్టర్స్ మరియు జిల్లా కార్యాలయాలకు సంబంధించి పెండింగ్లో ఉన్న పార్ట్ ఫైనల్స్ అలాగే ఫైనల్ మరియు లోన్ బిల్లులను క్లియర్ చేయడానికి ఉద్దేశించబడింది. మరి ఇది చాలామందికి ఎవరికైతే ఇంకా ఏపీజీఎల్ఐ రావాల్సిందో వారికి ఉపశమనం కలిగించే వార్తే. మరి ఈ ఈ ఫైలింగ్ రీఫండ్ అంటే ఏమిటి? ఈ ఫైలింగ్ జనరల్గా మనము ట్యాక్స్లో చూస్తూ ఉంటాము. ఇరవై వేల లోపు ఎవరైతే తమ ఈ ఫైలింగ్ రీఫండ్ కోసం చూపారో వారందరికీ ఇప్పటికే జమ అయ్యాయని చెప్తోంది. అలాగే ఇరవై వేలు పైబడిన వారికి ఇంకా జమ కాలేదు. అయితే రీఫండ్లు అతి త్వరలో జమ అవుతాయని సమాచారం. ఇక మూడో అప్డేటు ఏపీజీఎల్ఐ మరియు జీపీఎఫ్ లోన్ చెల్లింపులు. సో క్రింది ఎస్టీఓ సబ్ ట్రెజరీ పరిధిలో ఉన్న వారికి ఒకటి లేదా రెండు రోజుల్లో ఏపీజీఎల్ఐ లోన్లు, జీపీఎఫ్ లోన్లు చెల్లింపులు జరిగే అవకాశం అయితే ఉంది. అవేంటంటే కందుకూరు, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, ఆ తర్వాత రాజమండ్రి, రేపల్లి, మంగళగిరి, విజయనగరము, నక్కపల్లి, మాచర్ల, శ్రీకాకుళము, మార్కాపురం, విజయవాడ, రాయచోటి, అదేవిధంగా జమ్మలమడుగు, భీమవరం, గుంటూరు, కాకినాడ, తర్వాత మన్యం, బుచ్చిరెడ్డిపాలెం. ఇది ఈ ప్రాంతాల్లో ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కు ఇది సంతోషకరమైనటువంటి వార్త అన్నమాట.
ఇకపోతే జెడ్పీపీఎఫ్ లోన్లు మరియు స్లిప్పులు. సో జెడ్పీపీఎఫ్ జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ లోన్లు మరియు స్లిప్లకు సంబంధించి వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంది. మీ పిఎఫ్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి మీ యొక్క పిఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉందో చెక్ చేసుకోవచ్చు. ఐదోది మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల స్టేటస్. ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుకు సంబంధించి స్టేటస్ తెలుసుకోవడానికి కూడా మనకు E H S E H S dot A P dot G O V dot in అయితే వెబ్సైట్ ఉంటుంది. అది అందులో మీరు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ద్వారా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇక పెండింగ్ బిల్లుల చెల్లింపులు అండి. సో డిఆర్ ఎరియర్స్ అయితేనేమి, P F closures, A P G L I loan surrender leaves, అలాగే earned leave encashment, G P F T A amount ఇవన్నీ కూడా ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. నిధులు విడుదలైతే కానీ ఇవన్నీ జమ అయ్యేలాగా అయితే కనిపించడం లేదు. ఇక తరచుగా మన మిత్రులు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చూద్దాము. ఫ్యామిలీ పెన్షనర్స్కి డిఆర్ వస్తుందా అంటున్నారు. అవునండి, ఈ నెల నుంచి వర్తించే ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం డిఏ డిఆర్ ఉద్యోగ సర్వీస్లో ఉన్న వారికి, ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి, ఫ్యామిలీ పెన్షనర్స్ అందరికీ వర్తిస్తుంది. ఏపీజీఎల్ఐ ఫైనల్ సెటిల్మెంట్ మరియు పిఎఫ్ లోన్లు ఎప్పుడు చెల్లిస్తారంటున్నారు. తాజాగా విడుదలైన బడ్జెట్ను బట్టి ఒకటి లేదా రెండు రోజుల్లో చెల్లింపులు జరగవచ్చని అయితే చెప్పవచ్చు. ఇక ఈఎల్ డబ్బులు ఎప్పుడు చెల్లించబడతాయి? ప్రస్తుతానికి అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నటువంటి ఈఎల్ బిల్స్ త్వరలోనే కదలిక వచ్చి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో అప్డేట్ రాగానే సమాచారాన్ని అయితే అందిస్తాను. ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ ఎప్పుడు వస్తుంది? ఇవి కూడా త్వరలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇక పెన్షనర్లకు మెడికల్ బిల్లు ఎప్పుడు ఇవ్వవచ్చు అంటున్నారు. మెడికల్ బిల్లులో కూడా కదలిక అయితే వస్తున్నట్టు తాజా సమాచారం. ఈ వారంలో కొన్ని బిల్లుల చెల్లింపులు జరిగేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయిన వారికి ఈఎల్ మరియు సర్వీస్లో ఉన్న వారికి ఈఎల్ అంటే రిటైర్ అయిన మరియు సర్వీస్లో ఉన్న వారి ఉద్యోగులకు సంబంధించి ఈఎల్ అమౌంట్ చెల్లించాల్సి ఉంది ఇద్దరికి కూడా. సో త్వరలో అయితే బిల్లులు కదులుతాయని ఆశిద్దాము. ఒక చిన్న ఫార్ములాతో పెరిగిన డిఆర్ను లెక్కించండి. సో మీ బేసిక్ పే ఇంటూ పెరిగిన D A D R divided by hundred అంటే పెరిగిన మొత్తం వస్తుంది. సో ఈ విధంగా అయితే మన డిఆర్ పెరిగిన డిఆర్ అనేది చెక్ చేసుకోవచ్చు. గతంలో మనము టేబుల్ ద్వారా కూడా అందించామన్నమాట ఒక డిఆర్ ఎంత వస్తుందేమో అనేది. సో ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఉంది ఇప్పటి వరకు అప్డేటు. మరి పెండింగ్ బిల్స్ ఏమైనా సరే కదలిక వచ్చినా వాటిలో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఈ కుబేర్కి వెళ్ళినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే ఉంటుంది. సో పెండింగ్ బిల్స్ జమ కావ కావాల్సిన వారు వీరంతా కూడా ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి friends. Thank you for watching this video.